మిత్రులందరికీ వేదగిరి ఛానల్ నుండి విపి రావు నమస్కారం. ఈరోజు నేను చెప్పేటువంటి అంశం సైబర్ నేరాలు న్యూ ఇయర్ సందర్భంగా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి ఈ న్యూ ఇయర్ సందర్భంగా అనేక మంది గ్రీటింగ్స్ పంపిస్తుంటారు, ఫ్రెండ్స్ కూడా పంపిస్తారు. అలాంటి లింకులు ఏవి ప్రెస్ చేయకండి. నో మ్యాటర్ ఫ్రెండ్స్ ఏమన్నా అనుకుంటారు, ఇవన్నీ మొహమాట పడద్దు. మీరు కావాలంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టుకోండి, లేదంటే ఫోన్ చేయండి, ఇలాంటివి ఏమన్నా చేయండి. అంతేకాని ఆ లింకులు మటుకు ప్రెస్ చేయకండి. అలాగే మీకు భారీ ఎత్తున డిస్కౌంట్ వచ్చిందని చెప్పేసి ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీషో ఇలాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఇంకా ఎన్నో ఉంటాయి, 3-4 చెప్పాను నేను మీకు. ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి మీకు భారీ డిస్కౌంట్ వచ్చింది న్యూ ఇయర్ సందర్భంగా, మీకు 24 అవర్స్ టైం ఉంది, విత్డ్రా చేసుకోండి, ఈ డిస్కౌంట్ని ఎంజాయ్ చేయండి అని చెప్పేసి ఏవో 50% డిస్కౌంట్ అను ఇలా మనల్ని మోసాలకు చేయటం కోసం సైబర్ నేరగాళ్ళు రెడీగా ఉన్నారు, పంపిస్తున్నారు కూడా, ఆల్రెడీ స్టార్ట్ చేశారు. నిన్న ఎవరిదో 15 లక్షలు పోయింది డబ్బులు. సో ఈ లెక్కన మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ న్యూ ఇయర్ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఎలాంటి లింకులు న్యూ ఇయర్ సంబంధించినవి ఏవి కూడా ప్రెస్ చేయకండి. ఈవెన్ గ్రీటింగ్సు, ఈవెన్ డిస్కౌంట్స్ ఇలాంటివి ఏవి కూడా ప్రెస్ చేయకండి. ముఖ్యంగా ఫేస్బుక్లో కొన్ని ఐటమ్స్ పెట్టేసి అవి లింక్ ప్రెస్ చేసి పర్చేజ్ చేయమని అడుగుతుంటారు, అవి కూడా చేయకండి. నేను చూశాను ఫేస్బుక్లో చాలా so many items including snacks వగేరా వగేరా. స్నాక్స్ అయితే మరీ దారుణం. నేను ఆర్డర్ ఇచ్చాను, ఆర్డర్ ఇస్తే చిన్న అమౌంటే కాబట్టి ప్రాబ్లం లేదనుకోండి, ఒక 400-500 రూపీస్ ఆర్డర్ ఇస్తే ఏం జరిగిందంటే ఒక 50% స్నాక్స్ లేదా 100% స్నాక్స్ అనుకోండి, పౌడర్ షేప్లో కానీ లేదా పీసెస్ రూపంలో వచ్చినాయి. ఉదాహరణకి మన తెలుగు భాషలో చెక్కలు అంటాం కదా, అలాంటివి, కారపూస లేకుంటే జంతికలు, ఇలాంటివన్నీ కూడా పచ్చడై వచ్చినాయి, పౌడర్ షేప్లో వచ్చినాయి అవన్నీ కూడా. చిప్స్, ఈ బనానా చిప్స్, ఇవి కూడా మీరు కొనకండి ఆన్లైన్లో. ముఖ్యంగా ఇండియా స్నాక్స్ అనో ఏదో వచ్చినాయి అక్కడి నుంచి అనమాట. అంతకుముందు నేను వేరే స్నాక్స్ తెప్పించి అవి బాగానే ఉన్నాయి కానీ బట్ ఈ పర్టికులర్ స్నాక్స్ పౌడర్ షేప్లో వచ్చినాయి. ఫోటో కూడా పెట్టాను నేను వాళ్ళకి, ఇలా వచ్చినాయి అని చెప్పేసి. వాళ్ళు ఏం రెస్పాన్స్ చేయరు అనుకోండి, ఎందుకంటే వాడి కావాల్సిన డబ్బులు వాళ్ళకి వచ్చేసినాయి కదా, ముందే కడతాం కాబట్టి. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉండండి ఆన్లైన్ విషయాల్లో ఈ న్యూ ఇయర్ సందర్భంగా. Thank you very much for listening. Thank you. All the best.